ఉద్యోగమే అవసరం లేదు, ఏదైనా కావచ్చు, ఏదైనా చెయ్యి మీ జీవితంలో. ఒరిస్సా చేతిలో హోటల్ బిజినెస్ అంటే ఈరోజు మొత్తం ఒరిస్సా వాళ్ళు ఫ్యామిలీస్, ఆడపిల్లలే, సగం మంది సర్వీస్ ఆడపిల్లలే చేస్తున్నారు. మనల్ని మనము ఏమంటాంగా, ఆంజనేయ స్వామి కూడా ఆ పవర్ తెలియదట ఆయన. లంకకు పోయేది అర్థమైందా? ఆ లక్ష్మణుడికి గాయం అయితే కూడా తీసుకురావడం తిడతాడు. ఎందుకు? ఎప్పుడు తిడతాడు? ఏ సినిమాకి పోతానో, ఏ 10 గంటల రాత్రికి ఫ్రెండ్స్తో తిరిగి వస్తానో తిరగడు కదా. మనం ఏం చేస్తాం? రాగానే అమ్మను ఏముంది కూర, లెగ్ పీస్ కావాలి, చికెన్ అంటే లెగ్ పీస్ కావాలి.
సార్, ఇది చూడండి సార్.
ఇంకో సినిమా ఉంది, ఏ సినిమా అది? నల్లి బొక్క గురించి సినిమా మొత్తం ఉంది అది. దేని గురించి ఉంది ఆ సినిమా? ఒక కాకి, ఒక నల్లి బొక్క. సినిమా మొత్తం దాని మీద ఉంది. మా టేస్ట్ అదే. ఇంటికి పోగానే అమ్మ చూస్తుంది, పాప నువ్వు తినదు, నువ్వు తినకపోతే తినదా, ఎందుకంటే నువ్వు ఎట్లా లెగ్ పీస్ వాడుతో తెలుసు. లేదా ఒకళ్ళు మటన్ వండితే నల్లి బొక్క వాళ్ళు అడగరు, వాళ్ళు ఏదో తినేస్తే పడుకుంటారు, వాళ్ళు ఆడపిల్లలతో సంబంధం లేదు, వాళ్ళు గంజి పోసి తినేస్తారు. అట్లానే మీకు చెప్తున్నా అమ్మ, ఈ చేయితోని ఒక్కరోజు మీరు ఏదైనా ఎన్సీసీ క్యాంపు, ఎన్ఎస్ఎస్కి ఎక్కడైనా ఎక్స్కర్షన్ పోయినప్పుడు అమ్మకు ఒక స్వెటర్ తీసుకొని రండి, వీలైతేనే నాన్నకు ఒక షర్ట్ తీసుకురమ్మని అడుగుతా. మీ కష్టార్జితంతో అమ్మకు ఒక స్వెటర్ కానీ, చీర కానీ, ఒక గాజులు కానీ. ఈ సార్లు అయితే ఏం కోరుకుంటారమ్మా మీ వల్ల? ఈ సార్ రేపు నవీన్ సార్ ఉన్నాడు, ఆమె న్యూట్రిషన్ ఎంఎస్సీ న్యూట్రిషన్ చేస్తే డాక్టర్ అవుతుంది, అపోలో హాస్పిటల్లో పనిచేస్తుంటుంది. హైదరాబాద్లో ఎక్కడో హ్యాబిట్స్లో ఏదో షాపింగ్లో కలిస్తే నవీన్ సార్ కనబడతారు. సార్ మీ నుంచి ఏం ఆశిస్తున్నాము? ఈ సార్ మేడం అందరూ మీ నుంచి ఏం ఆశిస్తారు సార్? ఎనీ గురువు, మీ చదువు చెప్పిన ఏ గురువు అయినా ఏం ఆశిస్తాడు మీ నుంచి? అమ్మా అర్థం కాదు.
మా సక్సెస్.
సక్సెస్ మీ గురించి వాళ్ళకెందుకు? డాక్టర్ అయితే మీరెందుకు? ముగ్గురు పిల్లల తల్లులు అయితే వాళ్ళకెందుకు? మీరు ఏమైతే మీ వాళ్ళకెందుకు? అభివృద్ధి అంటే తప్పకుండా సక్సెస్. మనం ప్రతి ఇంటి పక్క ఆయన కూడా సంతోషిస్తాడు, ఆయనే విలన్ కూడా కావచ్చు, అది వేరే విషయం. మీ గురువుల్ని మీ నుంచి కోరుకునేది ఒక సంస్కారమైన నమస్కారం. అమ్మ సార్, నేను అనుషాను, మీ దగ్గర డిగ్రీ న్యూట్రిషను, అనలిటికల్ బీకామ్ చదివిన, ప్రజెంట్ నేను ఫలానా విప్రోలో సెలెక్ట్ అయినాను, నాకు ఇయర్లీ ప్యాకేజ్ ఒక 50 ల్యాక్స్, 25 ల్యాక్స్. నేను రాజేష్ సార్, మీ దగ్గర చదువుకున్నా, నేను 25 ల్యాక్స్ ప్యాకేజీలో ఉన్నా, లేకుంటే ఫలానా సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయినా, మంచిగున్నా సార్. ఆ సార్ నమస్కారం పెడితే ఆయన ఇక సల్మాన్ ఖాన్ లెక్క సిక్స్ ప్యాక్ అయిపోతాడు సార్, చూసినావా నా శిష్యుడు ఎస్ఐ అయిపోయాడు. ఇంతే వాళ్ళు కోరుకునేది. అట్లా అనుకుంటే చెప్తా సార్, అల్ప సంతోషులు. మీ నుంచి ఏమి కోరుకోరు సార్ వాళ్ళు, విద్యా గురువులు మాత్రం. వాళ్ళకున్న నాకున్న నాలెడ్జ్ ఈ రోజు కూడా నాకు చదువు చెప్పిన గురువులను, నాకు స్పోర్ట్స్ ఇచ్చిన గురువులను రోజు తలుచుకుంటాను. ఎందుకంటే మనల్ని గుర్తించేది గురువులు. మీలో ఏముంది, ఏం టాలెంట్ ఉంది, ఎవరిలో ఐక్యూ ఎంత ఉంది. పెళ్లి చేసుకునే వాళ్ళ గురించి మాట్లాడలేదాం మనం. పెళ్లి చేసుకుంటే చేసుకుంటే వెళ్ళిపోయింది. ఎందుకంటే ఒక నాగార్జున వాళ్ళ కొడుకు సినిమా ఉంది, అది నాగ చైతన్య, ఆర్మూర్ రైతులు అని చెప్పి చాలా గర్వంగా చెప్పాడు సాయి పల్లవి. అట్లా 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్నట్టు ఉంటూ ఉంటారు. వాళ్ళు తొందరగా పెళ్ళి అయితే మీరు చదువుకుంటానే అంటారు, వాళ్ళు ఇద్దరు ముగ్గురితో తిరుగుతుంటారు మీ చుట్టే. దీంట్లో కొంతమంది చాలా, 4 ఎగ్జాంపుల్ చెప్తాను ఎక్కడైనా. నంబర్ 1 పేరు నిఖత్ జరీన్, బాక్సర్. నిజామాబాద్లో మైనారిటీ కుటుంబంలో, మైనారిటీలో బిలో మిడిల్ క్లాస్ అమ్మాయి, boxer, world boxing champion, 50 kgs weight. ఎవరున్నారు 50 కేజెస్ వెయిట్ ఉన్నారు ఎవరు? అంటే చాలా తిన్నగా పక్కగా ఉండి, అంటే రోజు ఆమె తినేది అనుకుంటా, రోజు ఎంత కూడా హాఫ్ కిలో కన్నా తక్కువనే తింటున్నాను. రోజు మామూలుగా అన్నం 5 ఇడ్లీలు తింటే కూడా మనిషిలా అయిపోతాడు. అట్లాంటి కఠోర శ్రమ చేసుకొని నిజామాబాద్ నుంచే, ఎక్కడ ఉంటుంది నిజామాబాద్, ఎంత దూరం ఇక్కడి నుంచి? నిఖత్ జరీన్ అనేది ఆడపిల్ల, మైనారిటీ అమ్మాయి, మైనారిటీలో కూడా బిలో మిడిల్ క్లాస్ సంబంధించిన కఠోర శ్రమ చేసి ప్రపంచ 50 కేజెస్ వెయిట్లో ప్రపంచ ఛాంపియన్ అమ్మ. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఆమెను గుర్తించి డిఎస్పీ పోస్ట్గా, గ్రూప్ 1 నాది ఏదైతే పోస్ట్ ఉందో ఆమె అపాయింట్ కావడమే డిఎస్పీగా చేసింది తెలంగాణ గవర్నమెంట్. ఏం పేరు అన్నాను? మీరు కాలేరా కష్టపడితే? కనీసం కలగలేరా? స్పోర్ట్స్ అన్న అవసరం లేదు, చదువులో కావచ్చు, దేంట్లోనే రాణించవచ్చు. పెళ్ళి అయిపోతుందమ్మా, సౌత్ ఇండియాలో పెద్ద విషయం కాదు. కాళ్ళు కడిగి కన్యాదానం చేసేస్తారు, పెద్ద విషయం కాదు. మనం కాలేజీకి వచ్చినాం, డిగ్రీ చేస్తున్నాం, ఎందుకు కష్టపడకూడదు? అమ్మ నాన్నకి నేను చెప్పినట్టు ఒక చీర కానీ ఎందుకు తీసుకురాకూడదు మనం? లేదా ఉమాహారతి రెండో పేరు చూడండి, ఉమాహారతి ఇక్కడే ఎన్ వెంకటేశ్వర్లు సార్ అని సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసింది సార్, ఇదే జిల్లా, నాన్ క్యాడర్ ఎస్పీగా ఉన్నాడు పోలీస్ అకాడమీలో. వాళ్ళ అమ్మాయి పేరు ఉమాహారతి. ఆల్ ఇండియాలో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఐఏఎస్ తెలంగాణ క్యాడర్లో ఆల్ ఇండియాలో థర్డ్ ప్లేస్ వచ్చి ట్రైనింగ్లో పోలీస్ అకాడమీకి వస్తే ఇటు తండ్రి ఉన్నాడు, ఇటు కూతురు ఉంది. ట్రైనింగ్ వచ్చింది ఆమె కూడా అకాడమీకి. తండ్రి గౌరవం, ఎందుకంటే ఆమె ఐఏఎస్ కాబట్టి క్యాడర్ పరంగా ఐఏఎస్ గొప్పది, నాన్ క్యాడర్ ఎస్పీ కన్నా. చాలా గర్వంగా తండ్రి సెల్యూట్ పెట్టిండు. ఆ ఫోటో మళ్ళీ పేపర్ కూడా వచ్చింది. ఆ పరిస్థితి మనం అమ్మ నాన్నకి తీసుకురాలేమా? అందరు కలెక్టర్లు ఏ అవసరం లేదు, టీచర్ అయినా చాలు, కండక్టర్ అయినా పర్లేదు. కనీసం అమ్మ నాన్నకు అన్నం పెట్టేది హీరో అన్నావు కదా బాబు, ఏమైదాం అనుకుంటున్నావు జీవితంలో?